ఈ బాలయోగి లక్కిరెడ్డిపల్లె గురుకుల పాఠశాలలో ఈ విద్యార్థిని పైన లైంగిక వేధింపులకు పాల్పడే అతను ప్రిన్సిపల్ భర్త అని అంటున్నారు సార్. కానీ ఈ పిల్లలు ఇక్కడ సిబ్బంది వాళ్ళ భర్త కాదు బయట అతను అంటున్నాడు. దీనిపైన మీరు అంటే ఎంఈఓలుగా ఎప్పుడైనా పర్యవేక్షణ చేపట్టారా సార్? మీకు ఇక్కడ అధికారం లేదా సార్?
నేను ఈ ఈ పాఠశాలకు అనేక పర్యాయాలు వచ్చాను. మేడం గారు ప్రిన్సిపాల్ గారు రీసెంట్గా వచ్చారు. నాకు తెలిసి రెండు నెలలు అయింది అనుకుంటాను, వన్ మంత్ అయింది. గతంలో చాలా పర్యాలు వచ్చాను, ఎటువంటి సమస్యలు రాలేదు. ఈమె ఎఫ్ఏసీగా ఉంది, ఈమె పైన ఈ వన్ మంతే అయింది కాబట్టి ఈమె పరిపాలన మనకు తెలుస్తూ ఉంది ఇప్పుడే.
సార్ ఇప్పుడు
ఏది ఏమైనప్పటికీ కూడా ఎక్కడైనా తప్పులు జరిగి ఉంటే మాత్రం ఆ నివేదిక ఉన్నతాధికారులకు తెలియజేస్తాం, తప్పనిసరిగా వాళ్ళపైన చర్యలు చేస్తాం.
sir M E O sir M E O sir
అంటే మనకు తెలిసింది ఈడ పిల్లోళ్ళు బట్టలు మార్చుకునేటప్పుడు వీడియోలు తీసి ఆ వీడియోలు చూపించి ఏ ఏ పాప కావాలో సెలెక్ట్ చేసుకో అని ఆమెను చూపించినట్టు పిల్లోళ్ళు చెప్తున్నారు, నిజమేనా సార్?
అతను బయట వ్యక్తులను కూడా పిలిపించి మాట్లాడుతున్నాడంట కదా సార్
ఆ ప్రిన్సిపాల్ మేడం
ఆ మాట పిల్లలు పిల్లలు ఆ మాట అనలేదు.
అన్నారు సార్, మాతో చెప్పారు
అంటే ఆ పిల్లలు ఏమంటున్నారంటే డ్రెస్ వేసుకొని బన్నీతో వస్తాడు, అది చాలా తప్పు.
మాతో చెప్పారు.
తర్వాత ఆ విధంగా అంటారు.
అలా కాదు సార్, ఎంఈఓగా ఎంఈఓ సార్
ఫ్రెషర్స్ డే రోజు పార్టీ జరుగుతుంది సార్. ఇంకా అక్కోళ్ళు ఇంకా మార్చుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చినారు సార్. అప్పుడు మేడం వాళ్ళు వీడియో వచ్చి రూమ్లోకి వచ్చి వీడియో తీసి మేము సార్ చూపించి వీళ్ళలో మీకు ఎవరు కావాలని సెలెక్ట్ చేసుకోమంటారు సార్. ఇప్పుడు కూడా మాకు Principal madam sir.
ఎవరు ఆ మాట అనింది? Principal madam అనిందా?
అవును సార్. ఇప్పుడు మాకు డాన్స్ వేయించింది సార్, కన్ఫ్యూజ్ చేయాలని మాకు మైండ్ డైవర్షన్ కావాలని హ్యాపీ సండే పెట్టి పెట్టించింది, డాన్స్ చేసాము. మాకు కూడా వీడియో తీసుకుని వాళ్ళు మా వీడియోస్ కూడా పంపించింది సార్.
ఓకేమ్మా, దీనిపైన మేము ఎటువంటి పరిస్థితుల్లో
సార్ ఎప్పుడు మీరు ఎప్పుడు మీరు ఈ స్కూల్ వైపు రాలేదా సార్? ఇంత ఇష్యూ జరుగుతూ ఉన్నా.
ఇది స్కూలా సార్?
చాలా అంటే ఇటువంటి గతంలో గతంలో ఎప్పుడు కూడా ఈ పాఠశాలలో అటువంటి వాతావరణం కనపడలేదు.
ఇది స్కూలా ఏదైనా?
ఇంకోటి ఏంటంటే ప్రిన్సిపల్ భర్తతో పాటు ప్రతిరోజు బయట వ్యక్తులు ఇద్దరు నలుగురు వస్తూ ఈ పిల్లలు బట్టలు మార్చుకుంటా రూమ్లో ఉంటే కూడా వాళ్ళు ఇక్కడ ప్రిన్సిపల్ రూమ్ నుంచి వీడియోలు తీయడం కూడా జరిగిందని పిల్లలు ఆరోపిస్తున్నారు సార్, మా దృష్టికి తెచ్చారు.
అది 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 ఎందుకంటే అధికారులకు తెలియజేసిన తర్వాత మళ్ళా విచారణ కమిటీ ఉంటుంది. ఆ కమిటీ అంతా కూడా విచారణ చేసి వీళ్ళపైన చర్యలు తీసుకుంటారు.
సార్ సీసీ కెమెరా పని చేయాలంటున్నారు కదా,
ప్రజెంట్ సీసీ కెమెరా మొత్తం అంతా ఉన్నాయి కదా సార్ పాఠశాలలో.
సీసీ కెమెరా సీసీ కెమెరాలు అన్నీ కూడా మేము ఫుటేజ్ చూస్తాము. సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి, నేను కూడా చూశాను. నేను ప్రిన్సిపాల్ గారి రూమ్లో వచ్చినప్పుడు నేను చూశాను, సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి, నేను చూశాను. ఇప్పుడు ఆపులో ఇప్పుడు ఆపులో ఉన్నాయా లేదా చూస్తామా. నేను వచ్చి చూసినప్పుడు సీసీ కెమెరాలు పనిచేస్తాయి.
అదే చెప్తాను కదా.
సీసీ కెమెరాలు అన్నీ కూడా ఫుటేజ్ అంతా కూడా చూస్తాం.
సార్ ఇప్పుడు వెళ్దామా సార్? సార్ ఇప్పుడు వెళ్దామా మాతో పాటు?
ఇప్పుడు మనం చూడకూడదండి, వాళ్ళు చూపిస్తారు, అవి మనం చూడకూడదు.
సార్ రూమ్లో చూద్దాం సార్, రూమ్లో చూద్దాం, రూమ్లో చూద్దాం సార్.
అవి కెమెరాలు కెమెరాలు కెమెరా అంతా కూడా పై అధికారులకు తెలియజేస్తాం ఏం జరిగింది అనేది. వాళ్ళు
అంటే పని చేస్తున్నాయా లేదా అనే విషయం చూద్దామా సార్?
హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది.
అదే ఇప్పుడు చూద్దాం సార్, పిల్లలు అడుగుతున్నారు కదా.
డేటా తీసేసిన డేటా
డేటా ఎక్కడ పోదు. డేటా తీసేస్తే డేటా తీసేస్తే వీళ్ళకు జైలు పాలవుతారు. తమాషాలా?
ఎవరు మామూలుగా జైలు పాలవుతారు. ఇప్పుడు మీరు చర్యలు తీసుకుంటే మీరు రాసేదాన్ని బట్టి ఉంటుంది సార్.
లే లే హండ్రెడ్ పర్సెంట్ జైలు పాలవుతారు.
ఇప్పుడు వాళ్ళు జైలుకి పోయేదా లేదని మీరు రాసేదాన్ని బట్టి సార్.
రాస్తాను రాస్తాను లేదా ఖచ్చితంగా పిల్లోళ్ళు చెప్పింది
రాస్తామనేది.
మా ఓండి మా మీరు మా నేను చెప్తున్నాను, వాళ్ళపైన కఠినంగా చర్య తీసుకుని మీ ప్రిన్సిపాల్ రాదు, ఓకేనా?
దాంట్లో ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే క్వశ్చనే లేదు.
నేను చెప్పేది వినండమ్మా. వా ప్రిన్సిపాల్ కానీ ప్రిన్సిపాల్ భర్త పైన కానీ పోలీసు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినారు. ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో ఉన్నారు వాళ్ళు.
బ్లాక్ చేసినారు.
వాళ్ళ గురించి మీకేం భయపడాల్సిన అవసరం లేదు.